నమస్తే అండి అందరికీ. మేము కదిరి తిరునాళ్ళకైతే వెళ్ళామన్నమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాము. నేను వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. తేరు లాగుతారు వెళ్దాము అని చెప్పారు. నేను ఎప్పుడూ చూడలేదు. సరే వెళ్దాము అని ఇద్దరం బయలుదేరాము. మా రాయచోటి నుంచి కదిరికి అనమాట. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. అక్కడ దిగిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. తర్వాత అక్కడి నుంచి రెడీ అయ్యి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరం కలిసి వెళ్ళామన్నమాట. నిజంగా నేను ఫస్ట్ టైం అయితే చూడడము. నిజ అసలు ఇంకా నేను చూస్తానో లేదో కూడా నాకు అంత క్లారిటీ కూడా లేదు. పిలిచింది కదా, ఎవరైనా సరే గుళ్ళకు పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి. అలా పిలుపు అందరికీ రాదు. నేను అదొకటి ఫీల్ అవుతానన్నమాట. మనల్ని పిలిచారు కదా అని వెళ్ళిపో వెళ్ళిపోతాను. అలాగే ఇంకొకటి మెయిన్ అనమాట, కదిరి కుంకుమ అంటే ఇష్టం లేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. చిన్నప్పుడు మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అయితే వాళ్ళకు కూడా తెలియదు అనుకుంటా. మా అమ్మమ్మకైతే తెలుసు బాగా. అమ్మమ్మ వాళ్ళ ఊరు అటు సైడే కాబట్టి పెద్దమ్మకి బాగా క్లారిటీ ఉండేది. నాకు మా అక్క ఉంది, ఎప్పుడు కదిరికి వెళ్ళినా కూడా ఫస్ట్ కుంకుమ తీసుకొచ్చి కదిరి కుంకుమ తీసుకొని వచ్చాను అని చెప్తాదనమాట. ఫస్ట్ నాకు చాలా ఇష్టము. అక్కడ కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. ఎంత అద్భుతంగా ఉంటుందంటే గుళ్ళోకి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులో చాలా ఆ రోజు తిరునాళ్ళు కాబట్టి చాలా రష్ ఎక్కువ ఉన్నారు. అన్న తెలిసిన వాళ్ళు ఉండబట్టి కొంచెం తొందరగా అయితే వెళ్ళిపోయాము. చాలా ప్రశాంతంగా దేవుడి దర్శనం అద్భుతం అని చెప్పాలన్నమాట. అంత నీట్గా అయ్యింది. చాలా సంతోషం అనిపించింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము. నేను మా ఫ్రెండు బంధువులందరము బయటికి వచ్చి ఇంకా తిరునాళ్ళలో తెలిసిందే కదా, పిల్లలకి ఏమేం కావాలి, ఏం తీసుకోవాలి అన్నట్టు చూస్తూ ఉన్నాను నేను. పిల్లలకి మెయిన్ చిన్న పిల్లలకి బొమ్మలు అయితే చాలా బాగుంటాయి. నా కొడుకు బై లక్కీ రాలేదు, లేకపోతే వాడు అది కావాలి ఇది కావాలని చాలా ఎక్కువ సతాయి సతాయించడం మొదలు పెడతాడనమాట. అయినా కూడా నేను వాడి కోసం ఏదో ఒక గన్ అయితే తీసుకున్నాను, వాడికి బాగా నచ్చింది. ఇంకా చిన్న పిల్లలకి ఇది తిరునాళ్ళల్లో చాలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు పెట్టుకొని మరీ దాన్ని ఫోకస్గా లైట్లు అయితే చాలా ఫోకస్ ఇస్తూ ఉంటాయి, చాలా అందంగా కూడా ఉంటాయి. అవి పెట్టుకొని ఒక ఫోజ్ ఇచ్చాను. నిజంగా తిరునాళ్ళకి వెళ్తే ఆ ఆనందమే వేరు అనిపించింది నాకైతే. నేను చాలా రోజులకి వెళ్ళాను. దేవుణ్ణి చాలా బాగా అలంకరించారు. అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కానించి అందరూ బాగా రెస్పాండ్ అవుతారు మంచిగా. ఎవరిని గుళ్ళల్లో దొబ్బినట్టు అట్లా దొబ్బడం అంట అట్లా ఏం లేదు. మీరు డైరెక్ట్గా ఇదే అండి తేరు చూడండి, అద్భుతం అసలు. జనాలు ఉంటారు అసలు. ప్ర ప్రపంచంలో ఇది ఒక వింత అనొచ్చు, అంత బ్రహ్మాండంగా ఉంటుంది. మనం అనుకుంటాం కదా ఏం చూద్దాంలే ఎందుకు అని, కానీ కంపల్సరీ మనకి మనసు కనిపించినప్పుడు దేవుణ్ణి దర్శించుకోవాలి. అలా బాగా అనిపించింది నాకు. సూపర్ అసలు.
అదొక తెలియని అనుభూతిలాగా అనిపించింది నాకు. ఇక్కడ తేరు పైన మర్మం అని ఒకటి ఉంటుందన్నమాట. అది తర్వాత మిరియాలు వేస్తారు, దమనం అంటారు, నాకు దమనం అంటారు. దమనము మిరియాలు రెండు వేస్తారనమాట. అంటే పైన వేస్తే మనం అనుకున్నది జరుగుతుంది అని అక్కడ ఎక్కువగా అవే అమ్ముతూ ఉంటారు. తీసుకొని మనం దేవుడి పైన వేయచ్చు. అంటే తేరు పైన వేస్తూ ఉంటారు తేరు తిరిగినప్పుడు. చాలా మంచిగా అనిపించింది నాకు, ఇది ఒక మంచి అనుభూతి అనిపించింది. అక్కకి నేను thanks చెప్పుకోవాలి. Thank you so much అండి. Please subscribe channel.